డివిజన్ అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ కి, గౌరవ చేవెళ్ల పార్లమెంటు సభ్యులు డాక్టర్ శ్రీ రంజిత్ రెడ్డికి, గౌరవ శేరిలింగంపల్లి శాసనసభ్యులు శ్రీ అరికెపూడి గాంధీకి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు కార్పొరేటర్ వి జగదీశ్వర్ గౌడ్. ఈ రోజు హఫీజ్పేట డివిజన్ పరిధిలోని మైత్రినగర్ నందు పూర్తయిన సీసీ రోడ్డు మరియు హెచ్ఐజీ ఉషోదయ కాలనీ నందు నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హఫీజ్పేట డివిజన్ అభివృద్ధికి బాటలు వేస్తూ మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని, నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడకుండా ప్రజలకు సౌకర్యవంతమైన మెరుగైన జీవన విధానాన్ని సౌకర్యం కల్పించడం కోసం తమ శాయశక్తులా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్, నారాయణ, పల్లంరాజు, నాగేశ్వరరావు, పూర్ణచందర్, నరసింహగౌడ్, కూర్మయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.